తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు, తొలి ఉద్యమకారుడు దొడ్డి కొమరయ్య కుర్మ గారి ఆత్మ గౌరవ భవనం ప్రారంభోత్సవం కోకాపేటలో రేపు ప్రారంభోత్సవం. ఈ ప్రారంభోత్సవానికి కుర్మ కుల బాంధవులైనటువంటి గ్రామ, జిల్లా, జనగామ జిల్లా నుండి పెద్ద ఎత్తున తరలి రావాలని జనగామ జిల్లా కమిటీ పక్షాన కోరుతున్నాము. అదేవిధంగా ఈ దొడ్డి కొమరయ్య స్మారక భవనానికి అతిరథ మహారథులు మన కుర్మ ముద్దుబిడ్డ హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు, అదేవిధంగా మరో ముఖ్య అతిథి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కుర్మ గారు, మరో ముఖ్య అతిథి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వీరు పాల్గొంటున్నారు. కాబట్టి ఈ కుర్మ భవన ప్రారంభోత్సవానికి ఇంటికొక మనిషి, ఊరికొక బండి, రండి కదలి రండి కోకాపేటకు. ఈ విజయ సభ ఉత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.